Cheers. ఏంట్రా పండురా డల్గాను?
నా ఫిగర్ ఎవడో బీటేసేస్తున్నాడు రా.
ఎవడ్రా వాడు?
ఆడే.
Diana, I want to talk with you personally. Where are you? Really, I'm waiting for you from past 2 hours. I call you and nobody. Really, Diana, I love you. I'm waiting for you there, but nobody are there.
Very bad.
No, Diana, I'm not.
Okay.
If you are interested, you can come with me on my bike. Shall we go for disco?
Stupid.
Darling, Diana, darling.
And when you see your baby leaving.
కంపు
Oh, shut.
ఎరగదీసావు మావా.
అంతే మావా అనుకుంటాం.
Bill Gates నీకు ఫోన్.
వస్తున్నా. అరే ఇది పట్టుకో.
Excuse me.
Yes.
ఆయన్ని బిల్ గేట్స్ అని ఎందుకంటారు? సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు, ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు లేక గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ.
ఏంట్రా అమ్మాయి లవ్ చేస్తారా?
తన ఆ మాట చెప్పకుండా ఉంటే గ్యారంటీగా లవ్ చేసేవాడిని.
ఏమంది?
నచ్చలేదంది.
Same dialogue, no difference.
Vasu ఎవరు? నువ్వా?
పిలుచుకొస్తానండి.
ఏమిటి విషయం? వారెంట్ ఉందా?
ఏంటయ్యా అది?
మన స్టేషనరీ బిల్ సార్.
వారంటీకి బిల్లుకి తేడా తెలీదు నీకెందుకురా బిల్డప్?
సినిమాల్లో ఏమన్నా అరెస్ట్ అనగానే వారెంట్ ఉందా అడుగుతారు కదండి, నేను కూడా అదే ఫాలో అయ్యాను అంతే. అదిగోండి vasu.
Excuse me. Vasu అంటే మీరేనా?
అవును.
కొంచెం మాతో వస్తారా?
ఎందుకు?
ఏ చెప్తే కానీ రావా? సరే సార్.
ప్లీజ్.
ఏంటండి స్టేషన్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మా చిన్నబాబు మిమ్మల్ని చూడాలన్నారు.
చిన్నబాబా?
vasu అంటే నువ్వేనా? ఏంటా లుక్కు? నువ్వేనా పెద్ద పిస్తావా?
అమ్మా నువ్వా? ఏంటి ఇలా చిక్కిపోయావు?
రోజు ఫోన్ లో నీ మాటలు విని విని ఆ ఆనందంతో ఇలాగ అయిపోయాను బాబు.
అది కాదమ్మా.
ఏది కాదురా, నువ్వు నాకు ఫోన్ చేసి ఎన్ని నెలలేంది. అది ఇక్కడ కాదు, ఆ గోడకి అటుళ్ళు.
అట్టగే నమ్మగారు.
ఏంటి అందరు సడన్ గా ఇక్కడికి వచ్చేసారు? మరీ స్ట్రిక్ట్ గా ఉంటున్నాడని మీ ఆయన ఉద్యోగం నుంచి పీకేశారా ఏంటి?
లేదురా, మీ నాన్నగారిని ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
ట్రాన్స్ఫర్ చేసేసారా?
ముందసలు విజయవాడకే వేశారు. నేనే పట్టుబట్టి హైదరాబాద్ మార్పించాను. ఇక్కడైతే నువ్వు ఉంటావు కదా.
ఎందుకమ్మా హైదరాబాద్కి? నా ప్రాణం తీయడానికా?
అదేంట్రా అలా అంటావు?
లేకపోతే ఏంటమ్మా, మీ దగ్గర ఉంటే సరిగ్గా చదవనైనా కదా ఇక్కడ పంపించారు. ఇప్పుడు మీరే వచ్చేస్తే నేనేం చదవను?
ఇన్నాళ్ళు నిజంగానే చదువుతున్నావు నువ్వు?
చెల్లమ్మా, నువ్వు కూడా వచ్చేసావా? ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి.
ఈ డ్రామాలన్నీ అమ్మ దగ్గర, నా దగ్గర కుదరవు.
ఒక్కోసారి ప్రేమ కూడా డ్రామాలా కనిపిస్తుందిరా.
ఆహా,
నేను చెప్పేది వినమ్మా. అమ్మా, హైదరాబాద్ లో అసలే వాటర్ ప్రాబ్లం. నేను చెప్పిన మాట విని బెజవాడికి వెళ్ళిపోండి, కనకదుర్గతో కబుర్లు చెప్పుకోవచ్చు.
నీకన్నీ వేళ కొలవేరా.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావో నాకు తెలుసన్నయ్య. నానిక్కడుంటే నీ వేషాలు కుదరవు, అందుకేగా.
కరెక్ట్. ఇంతకీ మన బాబురా అక్కడ ఎలా ఉన్నారు నాన్న? అది ఉతకటం చేతకాక కొంచెం ప్యాంటు ఫేడ్ అయిందంతే. ఇదా అది షేవింగ్ సరిగ్గా కుదరలేదు, చిన్న దెబ్బ తగిలితేను అది. అది మంగళాడు సరిగ్గా హెయిర్ కట్ చేయలేదు నాన్న.
ఈసారైనా ఐపీఎస్కి సెలెక్ట్ అవుతావా?
తప్పకుండా నాన్న.
మొన్నే చెప్పాను కదా, ఇదే లాస్ట్ టైం. ఈసారి అవ్వకపోతే ఎస్ఐ ట్రైనింగ్ పంపిస్తాను, అర్థమైందా? రూమ్ నుంచి లగేజ్ తెచ్చుకో. అవును, మీ రూమ్కు ఫోన్ చేస్తే ఒక్కోసారి ఒక్కోడు ఎత్తాడు. ఇల్లా హోటలా అది? అసలు ఎంతమంది ఉంటారా మీరు? మరి వాళ్ళంతా?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చేవాళ్ళు.
ఏంటి?
నా దగ్గర డౌట్స్ అడగటానికి వచ్చే.
నువ్వు చదవటమే డౌటు, మళ్ళీ వేరే వాళ్ళకు కూడా డౌట్లు తీరుస్తున్నావా? కమలా, నేను లంచ్కి రాను, నువ్వు వెయిట్ చేయకు.
ఏమండి?
ఏ కమలా, మీ ఆయనకేంటి ప్రాబ్లము? నా డ్రెస్ ఎలా ఉంటే ఆయనకెందుకు? ఆయనకి ఎలాగో లైఫ్ లాంగ్ ఒకే డ్రెస్, కాకి డ్రెస్, అందుకని మేము కొత్త డ్రెస్సులు వేసుకోకూడదా? అయినా నా జుట్టుతో ఆయనకేంటి ప్రాబ్లము? ఆయనకి ఎలాగో జుట్టు రాదు, అందుకని మేము పెంచుకోకూడదా? మొగుడు నేర్పిస్తే నువ్వు నవ్వుతున్నావా?
ఏంట్రా?
మీ ఆయనకి వయసు అయిపోయింది. లేకపోతే ఏంటమ్మా, ఆయనకి 50 ఏళ్ళు, నన్ను కూడా ఆయనలాగా ఉండమంటే ఎలా? ఏంట్రది?
నాన్న.
అమ్మో, ఇది కూడా నన్ను డ్రాగ్ చేస్తుంది.
Hi sir.
Hi
Hi Vasu. Hi. ఎరా vasu, నీ మ్యూజిక్ ఎలా ఉందిరా?
సూపర్ రా. నెక్స్ట్ వీక్ ప్రోగ్రామ్ ఉందో చెప్తా.
ఓకే.
కుమార్ ఎక్కడా?
వాడు మొన్నే ఐపీఎస్ కి సెలెక్ట్ అయ్యాడు.
వీడు అయిపోయాడు. ఇలా అందరూ సెలెక్ట్ అయిపోతే మరి నా కంపెనీ ఎవడేస్తాడు రా?
అందుకే కదా నేనున్నాను.
ఎవరు బాబు అది?
ఓ sorry sir.
ఏంటయ్యా సారీ, 7 ఏళ్ల నుంచి చదువుతున్నావు, బోరు కొట్టదయ్యా నీకు? ఫీజు కట్టడానికి తప్ప ఎప్పుడన్నా వచ్చావు నువ్వు? నువ్వు కట్టిన ఫీజులతో ఈ ఇన్స్టిట్యూట్ వాళ్ళు బిల్డింగ్ కూడా కట్టారు తెలుసా? అవును, అసలు నువ్వు ఏమవుదాం అనుకుంటున్నావు?
మైకేల్ జాక్సన్ లాగా మంచి సింగర్ కమ్ డాన్సర్ అవుదాం అనుకుంటున్నానండి. ఎందుకు సార్ నవ్వుతున్నారు?
నువ్వు మైకేల్ జాక్సన్ ఏమిటయ్యా?
తప్పే ఉందండి, మీరు కూడా ఒకప్పుడు కలెక్టర్ అవుదామని చదువుంటారు కదా, టీచర్ అవుతాను అనుకోలేదు కదా. మనలో చాలా మంది సినిమా హీరోలు అవ్వాలనుకుంటాం, కానీ పైకి చెప్పం. ఒకవేళ ఎవరిని చెప్పినా నవ్వుతాం. అదే వాడు నిజంగా హీరో అయ్యి వస్తే ఆటోగ్రాఫ్ల కోసం ఒకళ్ళొకళ్ళు తొక్కుంటూ వాడు వెనకాల పడతాం. ఏమవుతామని మీరు అడగగానే అందరిలాగా నేను కూడా కలెక్టర్ కండక్టర్ అవుతానంటే ఇంత డిస్కషన్ ఉండదు కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడున్న చాలా మంది నా ఫ్యూచర్ ఏమవుతుందని జాలి పడుతున్నారు. వాళ్ళ కోసం చిన్న క్లారిఫికేషన్.
ఈ విషయమే మీ ఫాదర్కి చెప్తే ఇన్నేళ్ల నుంచి అనవసరంగా మాకు ఫీజులు కట్టక్కర్లేదు కదా.
నేను సింగర్ని అవుతానంటే 7 ఏళ్ళు పరిచయం ఉన్న మీరేంత షాక్ తిన్నారు, మరి 25 ఏళ్ళు పెంచిన మా నాన్న ఏమవ్వాలి సార్?
తెరును తెరును. అరే బాలు, ఏంటి దీనికి పెట్టేస్తావా?
ఎలా అందరూ ఐశ్వర్యరావు ఇంకా సిమ్రన్ ఇంకా చూస్తే పాపం ఇలాంటి వాళ్ళకి ఎవరు చూస్తారా? ఏ తనకు మాత్రం మనసు ఉండదా? చూడు, నేను అమ్మాయిని చూస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఏ
ఎంత గొప్ప మనసురా నీది.
చాలా లేట్గా తెలుసుకున్నావు. ఒరే, అన్నం లేని వాళ్ళకి బ్రెడ్ ఇవ్వటమో, అనారోగ్యంతో బాధపడే వాళ్ళకి బ్లడ్ ఇవ్వటమో కాదురా, ఇలా అందంగా లేని అమ్మాయిలకి ఆనందాన్ని పంచివ్వడం కూడా పుణ్యమే.
You are really really so great రా.
ఏంట్రా 2 రోజుల నుంచి చూస్తున్నాను, తెగ రెచ్చిపోతున్నావేంటి? నువ్వేమన్నా పెద్ద అరవింద్ స్వామిని అనుకుంటున్నావా? రేయ్, ఇంకోసారి నా వైపు చూసావంటే నా బాయ్ ఫ్రెండ్ తో చెప్తాను, జాగ్రత్త. ప్రతి గొట్టంగాడు నా వైపు చూడమే. చిచి.
ఓ మంచి పని చేసేటప్పుడు ఇలాంటివన్నీ మామూలురా, పట్టించుకోకు.
బాలు, నీకోసం నా మనసు విప్పి లెటర్ రాశాను.
వద్దు సావిత్రి, నా మీద అనవసరంగా ఆశలు పెంచుకోకు. నేను ఈ జన్మలో లవ్ చేయదలుచుకోలేదు. రెహమాన్ అవుదాను వీళ్ళ ట్రూప్ లో జాయిన్ అయ్యాను. వీళ్ళు మ్యూజిక్ కొట్టారు, నేను సైట్ కొట్టాను. వీళ్ళు మ్యూజిక్ జనం చప్పట్లు కొడుతున్నారు, నేను వీళ్ళ ఇన్స్ట్రుమెంట్ల మీద ఉన్న డస్ట్ ని కొడుతున్నాను. This is enough for me.
Very good. అదే ఈ లెటర్లో రాశాను, చదువుకో. ఈ దిబ్బమొహం గాడికి లవ్ ఒకటి తక్కువ.
పిల్లని అలా పొట్టిగా ఉన్న దెబ్బ గట్టి కొట్టిందిరా. శబాష్.
హాయ్.
హాయ్ రాది.
అన్నయ్య ఎక్కడా?
అడుగో.
ఏంటలా ఉన్నాడు? ఏమైంది?
ప్రేమించిన అమ్మాయి నువ్వు అంటే ఎలా ఉంటాడు?
అన్నయ్య ప్రేమించాడా?
అది ఇంపార్టెంట్ కాదు, అమ్మాయి నో అంది, అది ఇంపార్టెంట్.
ఎవరది?
అదిగో.
ఒరే నీకేమైనా పిచ్చి పట్టిందా? vasu నా అమ్మాయి ఏమనంటే రాతి సంపత్త తెలుసా నీకు?
తెలుసా, అందుకే సావిత్రిని చూపించాను, లేకపోతే నాకే కటింగ్ ఇస్తుందా. ఇప్పుడు తెలుసా?
ఏంట్రా ఏమైంది?
ఏం లేదు, రా కూర్చో కూర్చోనా. మన ఫ్రెండ్షిప్ గుర్తుగా నీకు ఈ బైక్ ప్రెజెంట్ చేస్తున్నాను. సాయంత్రం 5ంటికి నువ్వు మళ్ళీ నాకు ప్రెజెంట్ చేయాలి, ఓకే?
ఈడు మామూలుడు కాదు.
చీచీ హలో పాపా, చీచీ చిన్న పాప, హలో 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 పాపా.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
నేను అరే నేనేం చేసి అది
ఓయ్, వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానసిక వస్తున్నాను. ఏ మనిషివయ్యా?
అది కదా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
బూచోళ్ళకొచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు? చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండి అంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ అది కాదమ్మా, నాయనమ్మా వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ చిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేసావు.
ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే. ఏం మాట్లాడేవే? నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే.
అమ్మా
ఏంట్రా image?
అరే vasu, Divya our palace restaurant లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిష బిష.
స్టూపిడ్, కళ్ళు కనిపించట్లా?
ఏ ఎవరి కళ్ళు?
ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకెలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలా ఎలా ఎలా.